E non checo a solicito o desagüe de acceso para a lucha de la seguridad. అభివృద్ధి కోసం బడ్జెట్కి సంబంధించి సమయం విషయానికి ప్యానెల్ చైర్ నన్ను నియమించడం జరిగింది సో దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవీలైన వెంకట వెంకటప్రసాద్ సార్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే సపోర్ట్ చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి కోఆపరేషన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే రాబోయే సంవత్సర కాలంలో మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సార్ గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు సో ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను అలాగే ప్రతి ఒక్కరు అధికారులు మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ సమన్వయంగా పనిచేసి మన మున్సిపాలిటీని ప్రజలకు అందరికీ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ నా అభిగ్ఞతంగా తెలియదు